రైట్, ప్రధానమైనటువంటి ఇంకొక వార్త చూసినట్లయితే సెకండ్ షోకి పిల్లల్ని అనుమతించొద్దు, 16 ఏళ్లలోపు వారిని రాత్రి 11 తర్వాత రానివ్వద్దు. పుష్ప 2 తొక్కిసలాట నేపథ్యంలో హైకోర్టు ఆదేశం. తల్లి మరణం, చిన్నారి ప్రాణాపాయ స్థితి దారుణం, ప్రభుత్వమే నిజాయితీగా నిర్ణయం తీసుకోవాలి, అప్పటిదాకా మా ఆదేశం వర్తిస్తుంది హైకోర్టు. ఏదైతే పుష్ప 2 తొక్కిసలాట తర్వాత రేవతి అనేటటువంటి ఒక మహిళ చనిపోవడం, శ్రీతేజ్ అనేటటువంటి బాలుడు ఈరోజు కూడా కోమాల నుంచి బయటికి రాకుండా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరి ఈ నేపథ్యంలో హైకోర్టు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది నిన్న, చూసుకోవచ్చు. 16 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతున్నారో వాళ్ళని రాత్రి 11 తర్వాత సెకండ్ షో కావచ్చు, ఉదయం 11 కన్నా ముందు బెనిఫిట్ షోలు కావచ్చు, ఈ షోలకు ఆ షోలకు అనుమతించొద్దని హైకోర్టు తీర్పును వెలువరించింది. ఖచ్చితంగా దీని మీ విషయంలో సినిమా థియేటర్ యాజమానులు కూడా ఈ నిబంధనలు అన్నింటిని పాటించాలి. చాలా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు అనేకమైనటువంటి కొన్ని ప్రజా ప్రయోజనాల రీత్యా వాళ్ళు అనేకమైనటువంటి తీర్పులు ఇస్తారు. కానీ కొంతమంది దొంగలు వాటన్నిటిని తుంగలో దొక్కుతారు. ఇకనైనా వీటి విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సెకండ్ షోకు పిల్లల్ని అనుమతించొద్దంట. రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు వారిని రానివద్దు. పుష్ప 2 తొక్కిసలాట నేపథ్యంలో హైకోర్టు ఆదేశం. రాత్రి 11 గంటల తర్వాత 16 ఏళ్లలోపు పిల్లలను సినిమా థియేటర్లకు అనుమతించరాదని నిషేధం విధిస్తూ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక తల్లి మరణించడంతో పాటు ఒక చిన్నారి తీవ్ర గాయాల పాలైన నేపథ్యంలో ఇక చూస్తూ ఊరుకోబోమని స్పష్టం చేసింది. బెనిఫిట్ స్పెషల్ షోలకు అనుమతులు ఇవ్వడం, టికెట్ల రేటు పెంపుపై దాఖలైన పలు పిటిషన్లపై జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాదులు విజయ్ గోపాల్, సుల్తానా బాషా, మామిడాల మహేష్, పి శ్రీనివాసరెడ్డి వాదిస్తూ వేలకాని వేళ్లలో సినిమాలకు వెళ్తే మైనర్ల మానసిక శారీరక ఆరోగ్యంపై తీవ్ర వ్యతిరేక ప్రభావం ఉంటుందని పేర్కొన్నారు. వాదనలు విన్న ధర్మాసనం రాత్రి 11 గంటల తర్వాత సినిమా థియేటర్లు, మల్టీప్లెక్స్లలో 16 ఏళ్లలోపు పిల్లలను అనుమతించడం భావ్యం కాదని ఈ కోర్టు భావిస్తోంది. ఉదయం 11 గంటలకు ముందు, రాత్రి 11 గంటల తర్వాత సినిమా థియేటర్లోకి పిల్లల ప్రవేశాన్ని నియంత్రించే విధంగా అందరూ స్టేక్ హోల్డర్లతో చర్చించి హోంశాఖ ముఖ్య కార్యదర్శికి తగిన నిర్ణయం తీసుకోవాలని, నిర్ణయం తీసుకున్న తర్వాత థియేటర్లకు సంబంధిత వర్గాలకు రూల్స్ జారీ చేయాలి. సదరు ప్రక్రియ పూర్తి అయ్యే వరకు రాత్రి 11 గంటల తర్వాత థియేటర్లలోకి 16 ఏళ్లలోపు పిల్లలను అనుమతించడంపై నిషేధం విధిస్తున్నాం అని మధ్యంతర ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణ ఫిబ్రవరి 21కి వాయిదా వేసిందంట. తల్లిదండ్రులు కూడా సరే 16 సంవత్సరాల లోపు అంటే ఏ రకంగా ఆధార్ కార్డు చూపించమంటారా, ఏం చూపించమంటారు, మరి వాళ్ళ ఏజ్ని కూడా ఏ రకంగా నిర్ధారిస్తారు అనేటటువంటిది కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. సరే ఏది ఏం జరిగినా తల్లిదండ్రులు అనేటటువంటి వాళ్ళే బాధ్యత తీసుకొని వాళ్ళ పిల్లల్ని రాత్రి 11 గంటల తర్వాత కావచ్చు, ఉదయం 11 లోపు మాత్రం తీసుకపోకుండా మీ బాధ్యత. హైకోర్టు ఏమని చెప్తారు వాళ్ళు, కానీ ఖచ్చితంగా వీటిని అమలు చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. ఇది ప్రధానమైనటువంటి వార్తలు. ఓకే.